హాయ్ చెప్పి 14 కోట్లు కొట్టేసింది. ఫేస్‌బుక్‌లో హైదరాబాద్ డాక్టర్‌కు మహిళ టోకరా. టెలిగ్రామ్, వాట్సాప్లో చాటింగ్, ఫోటోలు షేరింగ్, సీఎంసీలో ట్రేడింగ్ చేయాలని ఒత్తిడి. లోన్లు తీసుకొచ్చి కోట్లు పెట్టుబడి పెట్టిన డాక్టర్ డబ్బులు డ్రా చేసుకునే వీలు లేకుండా ట్యాక్స్ల పేరుతో వసూలు. మోసపోయానని తెలుసుకుని సైబర్ పోలీసులకు బాధితుడి ఫిర్యాదు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఫేస్‌బుక్‌లో హాయ్ చెప్పి ఓ డాక్టర్ని మోసం చేసిందో లేడీ. పెట్టుబడి పెడితే డబ్బులు డబులవుతాయని చెప్పి కోట్లు కొట్టేసింది. బాధితుడి ఫిర్యాదు మేరకు సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రేమ్నగర్కు చెందిన ఓ వ్యక్తి ప్రైవేటు హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు. ఆగస్టు 27న ఫేస్బుక్ మెసెంజర్లో ఆయనకు మోనికా మాధవన్ పేరుతో రిక్వెస్ట్ వచ్చింది. దానిని యాక్సెప్ట్ చేసిన సదరు డాక్టర్ ఆ మహిళతో చాట్ చేయడం ప్రారంభించాడు. ఇద్దరి మధ్య కొంత చనువు ఏర్పడడంతో పర్సనల్ విషయాలు పంచుకోవడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో తాను భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నానని, విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉందని అతన్ని నమ్మించింది. వాట్సాప్, టెలిగ్రామ్లో చాటింగ్స్ చేసుకున్నారు. పర్సనల్ ఫోటోలు షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలో తాను సీఎంసీ మార్కెట్స్ ట్రేడింగ్ ప్రతినిధి అని చెప్పింది. సీఎంసీ ట్రేడ్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ తను రోజుకు 4 లక్షల నుంచి 5 లక్షలు సంపాదిస్తున్నానని చెప్పింది. తనతో కలిసి జాయింట్గా ఇన్వెస్ట్ చేయాలని కోరింది. ఈ క్రమంలో www.cmcmarketsltd.com అనే వెబ్ లింక్ని కూడా అతనికి పంపించింది. ఆమె మాటలు నమ్మి అందులో ఆ డాక్టర్ ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించాడు. లోన్లు తెచ్చి పెట్టుబడి పెట్టి, ఈ క్రమంలో సెప్టెంబర్ 3న మొదటి విడతగా డాక్టర్ నుంచి ఆ లేడీ 30 లక్షలు పెట్టుబడి పెట్టించింది. ఇందుకుగాను మొదటి ట్రేడింగ్లో 8.6 లక్షల లాభం వచ్చినట్లు చూపించింది. ఆ తర్వాత క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్గా ఒక్కొక్కరు 5 కోట్ల చొప్పున 10 కోట్లు ఇన్వెస్ట్ చేయాలని ఒత్తిడి చేసింది. తన తరఫున కూడా నువ్వే ఇన్వెస్ట్ చేయాలని, ఆ డబ్బులను తన తండ్రి ఫండ్స్ నుంచి తిరిగి ఇస్తానని అతన్ని నమ్మించింది. అంతేకాకుండా ఈ మొత్తం అమౌంట్లో 85,000 విత్డ్రా చేసుకునే ఛాన్స్ ఇచ్చింది. ఆమె మాటలు నమ్మిన ఆ డాక్టర్ బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని మొత్తం 10 కోట్లు సీఎంసీలో ఇన్వెస్ట్ చేశాడు. తర్వాత విడతల వారీగా మరికొంత డబ్బులు అందులో పెట్టుబడి పెట్టడంతో తన ట్రేడింగ్ వ్యాలెట్ బ్యాలెన్స్ 34 కోట్లకు చేరుకున్నట్లు సైబర్ నేరగాళ్లు చూపించారు. ఈ క్రమంలో ఆ 34 కోట్లను డాక్టర్ విత్డ్రా చేసుకునేందుకు ప్రయత్నించగా సాధ్యపడలేదు. అమౌంట్ విత్డ్రా చేసుకోవాలంటే 30% ట్యాక్స్ కింద 7.5 కోట్లు చెల్లించాలని సూచించారు. ఇందులోనూ తన తరఫున 50% ట్యాక్స్ చెల్లించాలని మోనికా పేరుతో డాక్టర్ను ట్రాప్ చేసిన సైబర్ నేరగాళ్లు పట్టుబడ్డారు. ఈ నెల 26 వరకు 60 రోజుల వ్యవధిలో మొత్తం 14.61 కోట్లు ఆ డాక్టర్ నుంచి కొల్లగొట్టారు. దీంతో మోసపోయానని గుర్తించిన డాక్టర్ గురువారం సైబర్ సెక్యూరిటీ బ్యూరోను ఆశ్రయించాడు. చాటింగ్స్కి సంబంధించిన screen shots, bank transactions, online trading platform వివరాలను వారికి అందించాడు. సిఎస్బి డీఎస్పీ కేవీఎం ప్రసాద్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.